Me, where you I will be.
Hi అండి అందరికీ. ఈరోజు నేను పూజ అయిపోయిన తర్వాత ఇలాగా ఇల్లు అంతా క్లీన్ చేసేసుకొని బాల్కనీలో ముగ్గు కూడా వేసేసిన తర్వాత ఇంకా తొందరగా పెనాలు అయితే క్లీన్ చేద్దామని క్లీన్ చేసేస్తున్నానండి. పెనాలు కొంచెం ఎక్కువ ఉన్నాయన్నమాట ఈరోజు, అందుకని నేను తొందరగా మొదలు పెట్టేశాను పని. ఇవన్నీ క్లీన్ చేసి ఇవ్వడానికి కొంచెం టైం పడుతుందన్నమాట. ఎవ్వరు టెన్షన్ పడకండి, మేము ఇవ్వడం లేట్ అవుతుందని మాత్రం ఎవరు టెన్షన్ పడకండి. కొంచెం లేట్ అయినా కూడా తప్పకుండా పంపిస్తామన్నమాట. క్లీన్ చేసి పంపించడంతో కొంచెం లేట్ అవుతుందండి, ఎవరు ఏమీ అనుకోవద్దు. తప్పకుండా వస్తాయండి పెనాలు మాత్రం. కొంచెం లేట్ అయినా మీరు టెన్షన్ పడకుండా ఉండండి, వస్తాయి. కొంచెం క్లీన్ చేయడమే లేట్ అవుతుందండి, ఎవరు టెన్షన్ ఏం పడద్దు. మేము నీట్గా చేసి పంపిస్తున్నామన్నమాట. మీ ఇంటికి రాగానే దోశ అనేది చక్కగా వస్తుంది. కొందరు చపాతీలు కూడా ఫ్రై చేసుకోవచ్చా దీని మీద అని అడుగుతున్నారండి. దీని మీద చేసుకునే కంటే చపాతీలు వేరే దాని మీద చేసుకోవడం మంచిదండి. దీని మీద చేసుకోకూడదని కాదు, కానీ చపాతీలు ఫ్రై చేసుకున్న తర్వాత తొందరగా అయితే రాదండి దోశ, కొంచెం మళ్ళీ లేట్ అయిద్ది అనమాట, టైం పడుతుంది. టైం పట్టి ఆ తర్వాత వస్తుందన్నమాట. మీకు పెనం ఇంటికి వచ్చిన తర్వాత మీరు అలాగా వాటర్తో కడిగేసుకొని దోశలు వేసేసుకోవచ్చు, తొందరగానే రెడీ అయిపోతుందండి. ఎక్కువసేపు కడగాలి, రుద్దాలి అలాంటి పనులు అయితే ఏమీ ఉండవన్నమాట. మీరు దోశలు వేసిన తర్వాత ఆయిల్ తోటి అలాగా పెట్టేసేయండి. తర్వాత మళ్ళీ దోశలు వేసుకునేటప్పుడు మీకు పనికొస్తుంది అనమాట. సేమ్ అలాగే ఉంచుకోవచ్చు, అప్పుడు కడిగేసి వేసుకోవచ్చు అనమాట, టెన్షన్ ఏమి ఉండదు. ఇప్పుడు మీరు కడిగేసి పెట్టారనుకోండి, మళ్ళీ దోశ వేసుకునేటప్పుడు ఊరికూరికే కడిగేయకూడదు అనమాట. ఎందుకంటే ఇది ఐరన్ కదండి, ఐరన్ వలన కొంచెం మీరు ఎక్కువ కడగకూడదు అనమాట. ఎప్పుడు దానికి ఆయిల్ ఉంటే నీట్గా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు దోశలు వేసుకునేదే కాబట్టి అలా ఉంచేసుకోవడమే మంచిది. బాగా రుద్ది రుద్ది సర్ఫ్ పెట్టి కడక్కండి. నేను వాడే పెనాన్ని ఎలా కడిగి పెట్టుకోవాలో కూడా అది నేను ఒక వీడియోలో చేసి చూపిస్తాను. ఇది మామూలు కొత్త పెనాలు కదండి, ఇవి కొత్త పెనాలు కాబట్టి నేను మొత్తం క్లీన్ చేయాలని చెప్పి అంతా శుభ్రంగా క్లీన్ చేస్తున్నాను అనమాట. శుభ్రంగా సర్ఫ్ పెట్టేసి ఒక బ్రష్ లాంటిది పెట్టేసి బాగా రుద్దేస్తున్నాను అనమాట. గిన్నెలతో దాంతో బాగా రుద్ది అప్పుడు కడిగి అందులో పెడుతున్నాను. ఆ తర్వాత నేను పెనం పన్ను అనేది చేస్తున్నానండి. నీట్గా చేసిన తర్వాత ఇవాళ పెనాలు కొంచెం ఎక్కువ ఉన్నాయన్నమాట, అవి మొత్తం చేసేసి పక్కన పెట్టేద్దామని చేసేస్తున్నాను.
పెనం పన్ను చేసిన తర్వాత ఇలా వస్తుందండి దోశ. అందుకే ఫస్ట్ చూపిస్తున్నాను నేను. పన్ను చేసిన తర్వాత దోశ బాగా వచ్చిన తర్వాతే ఆ తర్వాత పంపిస్తున్నామండి. మీకు టెన్షన్ ఏమి అవసరం లేదు. పెనాలు ఎంత బరువు ఉంటుంది, మేము మొయ్యగలుగుతామా అని అడుగుతున్నారు. అలా ఏం ఉండదండి, పర్వాలేదు. మూడు కిలోలే కదండి, పట్టుకోవచ్చు అనమాట. హ్యాండిల్ కూడా ఉంది కాబట్టి ఒక క్లాత్ తీసుకొని దింపుకొని కింద పెట్టుకోవచ్చు. పెనం చల్లగా అయ్యేదాకా స్టవ్ మీద ఉంచుకుంటే మంచిదండి. వెనక స్టవ్ మీద పక్క స్టవ్ మీద పెట్టేసుకొని అలా ఉంచేసుకొని కొంచెం చల్లగా అయిన తర్వాత దింపుకోవచ్చు. ఎంతసేపు పడుతుందండి వేడెక్కటానికి అని అడుగుతున్నారు. తొందరగానే వేడెక్కిపోతుందండి, ఎక్కువ సమయం అయితే అసలు పట్టదనమాట. రెండు నిమిషాలు అలా పెట్టేసి వచ్చామంటే చాలు, వన్ మినిట్లో అది వేడెక్కిపోతుంది. రెండు నిమిషాలు కూడా టైం అయితే పట్టట్లేదండి. కొందరు అనుకుంటున్నారు ఎక్కువ బాగా గ్యాస్ అంతా అయిపోయిద్దేమో అని అనుకుంటున్నారండి. అలా అవ్వకూడదనే కదండి ఈ విధంగా చేయించుతున్నాము పెనాలు. మరి ఇంకా ఏడు కేజీలు అలా ఉందంటే మాత్రం అరగంట పట్టిద్ది, గ్యాస్ మొత్తం అయిపోయిద్దండి. అలా కాకుండా మన ఇంట్లోకి ఎలాగైతే బాగుంటుందో ఆ విధంగానే చేయిస్తున్నాం మేము, పర్ఫెక్ట్గానే చేయిస్తున్నామండి. మరి బరువుగా కింద పెట్టడానికి రాకుండా మొయ్యడానికి రాకుండా అలా అయితే ఉండదులేండి. పట్టుకోవడానికి హ్యాండిల్ ఉంది, కొంచెం క్లాత్ తీసుకొని జాగ్రత్తగా దించి కింద పెట్టుకోవచ్చు. కాకపోతే ఎవరు తిరగని చోట పెట్టుకోవాలన్నమాట. లేదంటే అలా స్టవ్ మీద ఉంచేసుకొని చల్లగా అయిన తర్వాత దింపేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వస్తున్నాయండి దోశలు అయితే. పన్ను చేసిన తర్వాత వస్తున్నాయండి ఇలాగా. పన్ను చేయకముందైతే ఏమవుతాయంటే అవి అంటుకుపోతూ ఉంటాయన్నమాట. మనం వేస్తాము, పిండి మొత్తం దానికి అంటుకుపోతూ ఉంటుంది. ఇవాళ అయితే ఎక్కువ పెనాలు చేశాను కాబట్టి ఇలా చూపిస్తున్నానండి. ఎక్కువ పెనాలు చూపిస్తున్నాను. ఎక్కువ పెనాలు కొన్ని చేసేసా. పొద్దున్నే ఉదయమే తొందరగా లేచి అన్నీ క్లీన్ చేసేసుకొని పూజ అది చేసేసుకొని ఈ పెనాలు అనేవి క్లీన్ చేస్తూ ఉన్నాను. మధ్య మధ్యలో వెళ్ళి బాల్కనీ ఉడవడము, ఇల్లు ఉడవడము, అలాగా ఈ పెనాలు పన్ను చేసుకుంటూ మధ్య మధ్యలో ఇంట్లో పని చేసుకుంటూ ఉన్నాను అనమాట. చూసారా, ఈ విధంగా వస్తుందండి దోశ. పెనాల గురించి అయితే మాత్రం ఎక్కువగా అందరూ పన్ను చేసి ఇవ్వండి అనడం వలన, ఈ పన్ను చేయడం వలనే కొంచెం మీకు డెలివరీ అనేది కొంచెం లేట్ అవుతుందండి. టెన్షన్ ఏం పడద్దండి, వస్తుంది ఒకరోజు లేట్ అయినా. మధ్యలో ఏంటంటే ఆదివారం శనివారం ఇలా వస్తున్నాయి కదా, వాటి వల్ల కూడా కొంచెం లేట్ అవుతాయి అన్నమాట.
క్రిస్పీగా కావాలంటే ఈ విధంగా చేసుకోండి. స్టవ్ సిమ్లో పెట్టేసుకొని దోశ వేసుకోవాలన్నమాట. లేదా సిమ్లో పెట్టినా కూడా వేడిగా ఉంది అనుకుంటే స్టవ్ ఆపేసుకొని ఒక వా ఒక చుక్క వాటర్ చల్లేసుకొని వేసుకుంటే ఇలాగ క్రిస్పీగా వస్తాయి అన్నమాట. మీకేంటంటే కరకరలాడుతూ మాకొద్దు అని అనుకుంటే, మెత్తగా కావాలి అనుకుంటే కొంచెం స్టవ్ వేడిగున్నా పర్వాలేదండి, మెత్తగా కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఈ పెనం అయిపోయిందండి, తీసేసి పక్కన పెట్టేస్తున్నా. ఇంకో పెనం తీసుకొచ్చి పెడుతున్నాను. ఇలాగ కొన్ని పెనాలు అయితే నేను అన్ని మొత్తం క్లీన్ చేసేసి పెట్టేశానండి. మధ్య మధ్యలో ఆ స్టవ్ వేడవుతూ ఉండగా మధ్యలో వచ్చి ఈ పని చేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ఉదయమే కదా, అన్ని పనులు ఒకేసారి ఉంటాయి. ఆ పని ఈ పని చూసుకోవాలి. ఇంక ఇప్పుడు మొదలెడితేనే తొందరగా అవుతాయండి ఈ పెనాలు, లేకపోతే అవ్వట్లేదు, రోజు రోజుకి ఉండిపోతున్నాయి అన్నమాట. అలాగా చేసి పెట్టకపోతే పెనం పన్ను చేయడానికి కూడా టైం అయి పడుతుందండి, అందుకే కొంచెం లేట్ అవుతుందన్నమాట. కొంచెం టైం పడుతుందన్నమాట అదంతా పన్ను చేసి దోశ వచ్చేలాగా చేయడానికి. దోశ వచ్చిన తర్వాతే మనం పంపించాలి కాబట్టి అందుకని లేట్ అవుతుంది, అంతకంటే ఏం లేదండి. పెనాలు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయండి, సూపర్గా ఉన్నాయన్నమాట. చక్కగా దోశలు అయితే బాగా వస్తాయి. మీరు ఒకసారి కొనుక్కుంటే చాలండి, అలా ఉండిపోతుంది ఎప్పటికీ. మనం క్యాస్ట్ ఐరన్ అలాంటివి కొంటూ ఉంటాం కానీ పక్కకు పడేస్తూ ఉంటాం అన్నమాట. అవి ఎక్కువ రోజులు పని చెయ్యవు. ఒకవేళ చేజారిందంటే విరిగిపోవడము అలాంటివి జరుగుతూ ఉంటాయండి. ఒక్కసారే కాదా మనం పెట్టుబడి పెట్టేది అన్నట్టుగా తీసుకోవడమేనండి. ఇంకా మాకు డెలివరీ ఛార్జీలు అన్నీ అవుతున్నాయండి. తీసుకురావడము, అదంతా గ్రైండింగ్ పట్టించడము, నీట్గా చేయడము, క్లీన్ చేయడము టైం అయితే పట్టేస్తుందండి ఎక్కువసేపే. మొత్తం దోశ వచ్చే విధంగా చేస్తున్నాను అనమాట. పెనాలు పన్ను చేసి దోశ వచ్చే విధంగా చేసిన తర్వాత మాత్రమే, కొంచెం కూడా నాకు డౌట్ లేదు అనుకున్న తర్వాతే నేను పంపిస్తున్నానండి. కానీ పెనం కంటే ఎక్కువ డబ్బులు ఇవ్వకండి, ఎక్కువ ఇచ్చేస్తున్నారు. శారీస్ అని, పసుపు కుంకుమ అని అలాగ పంపిస్తున్నారనమాట. అలా ఇస్తుంటే ఇబ్బందిగా ఫీల్ అవుతాను కదండి నేను. ఎందుకంటే నేనేమో పెనంకి డబ్బులు తీసుకొని ఇస్తున్నాను, మీరేమో శారీస్ అని, పసుపు కుంకుమ అని అవన్నీ ఇచ్చేస్తున్నారనమాట. ఎక్కువ మాత్రం ఇవ్వకండి, మీకు పుణ్యం ఉంటుంది. కరెక్ట్గా ఇవ్వండి చాలు. ఇది ఒక బిజినెస్ లాగే కదా, మరి ఎక్కువ తీసుకోకూడదు, అది తప్పు నేను అలా చేయడం అనేది. మీరు కష్టపడుతున్నారు కదా మేడం, తీసుకోండి తీసుకోండి అని చెప్పి ఎక్స్ట్రా డబ్బులు వేసేస్తున్నారండి. అదొక నిజంగా టెన్షన్గా ఉంది నాకైతే.
పర్వాలేదండి, మీరు మామూలుగా పెనానికి ఎంత పే చేస్తారో అంతే పే చేయండి, పర్వాలేదు. మనకి ఎక్కువ ఇచ్చేస్తే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతాం కదండి, అందుకనే చెప్తున్నానండి. దోశలు అయితే మీకు పర్ఫెక్ట్గా వస్తాయండి, నీట్గా చక్కగా చేసి పంపిస్తున్నాను. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే మాత్రం అడగండి, కామెంట్లో అడిగినా పర్వాలేదు, వాట్సాప్ నెంబర్లో అడిగినా పర్వాలేదు అనమాట. మీకు దోశల పెనాల గురించి ఏదైనా డౌట్ ఉంటే అడగండి.
Me, where you I will be.